అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ప్రభుత్వం నుంచి రైతు భరోసాకు సంబంధించినటువంటి క్లారిటీ అయితే రావడం జరిగింది. మంత్రి గారు రైతు భరోసాకు సంబంధించిన నిధులను ఎప్పుడు జారీ చేస్తామనేటువంటి విషయాన్ని వెల్లడించడం జరిగింది. త్వరలోనే రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులను జమ చేస్తామని మంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే రైతు భరోసా పథకాన్ని దసరా నుంచి ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి నిధులను రెడీ చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఈసారి ఎకరాకు 7,500 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. కొన్ని నిబంధనలతో పకడ్బందీగా రైతు భరోసాను అమలు చేయాలని సూచించడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే విడతల వారీగా వానాకాలం పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి సాగు చేసినటువంటి భూములకి రైతు భరోసా ఇచ్చేలా మార్గదర్శకాలు సిద్ధం చేశారు. ఇదే విషయాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పడం జరిగింది. డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం అందించాలని భావించి రైతు బంధును ఆపకుండా యాసంగి సీజన్ నిధులను జమ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే rythubandhu స్కీమ్లో భారీగా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని గుర్తించింది. పంటలు పండని రాళ్ళు రప్పల భూములు, గుట్టలు, హైవేలు, రోడ్లు, వెంచర్లకు భూసేకరణ కింద పోయినటువంటి భూములకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధాగా చెల్లించినట్లు తేల్చింది. దీంతో పెట్టుబడి సాయం కింద దీనికి సంబంధించినటువంటి విధి విధానాలను ఖరారుకు సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సబ్ కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీ వివిధ జిల్లాల్లో మీటింగులు ఏర్పాటు చేసి రైతులు, రైతు సంఘాల నాయకుల నుంచి అభిప్రాయాలు సేకరించింది. ఇందుకు తగ్గట్టుగా రైతు భరోసాకు కొత్త మార్గదర్శకాలను రూపొందించింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో rythubandhu కింద రైతుకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని ఇచ్చింది. దీంతో ప్రతి సీజన్కు సగటున సర్కారుపై 7,600 కోట్ల రూపాయల భారం పడేది. నిజానికి చిన్న రైతులను ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ను తీసుకురాగా పెద్ద రైతులే ఎక్కువ లబ్ధి పొందుతున్నారనే విమర్శలు వచ్చాయి. దీంతో ఈసారి పంట పెట్టుబడి సాయానికి సీలింగ్ పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. రైతు భరోసా కొత్త మార్గదర్శకాలతో పాటే ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తారనే క్లారిటీ ఇవ్వనుంది ప్రభుత్వం. బడ్జెట్లో మాత్రం ఎప్పటిలాగే రైతు భరోసా కోసం ప్రభుత్వం దాదాపుగా 15,000 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ సాగు లెక్కల ప్రకారం ఈ వానాకాలం సీజన్లో 1.39 కోట్ల ఎకరాల్లో పంటలు సాగైనాయి. ఇందులో వరి, పత్తి పంటలదే ఎక్కువగా పండిస్తున్నారు. ఏ రైతు ఎన్ని ఎకరాల్లో ఏ ఏ పంటలు వేశారో ఏఈఓలు ట్యాబ్లలో నమోదు చేయడం జరిగింది. దాని ప్రకారమే పంట కొనుగోళ్లు కూడా చేపట్టనున్నారు. ఒకవేళ ప్రభుత్వం మొత్తం సాగైనటువంటి భూములకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తే దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందని ఆర్థిక శాఖ అధికారులు చెబుతున్నారు. అలా కాకుండా సీలింగ్ పెట్టి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ లాంటి వాళ్లను పెట్టుబడి సాయం నుంచి మినహాయిస్తే ఈ మొత్తం తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. కేబినెట్ సబ్ కమిటీ చేపట్టినటువంటి అభిప్రాయ సేకరణలో అత్యధికంగా 7.5 ఎకరాల లోపే పంట పెట్టుబడి సాయం ఇవ్వాలని, ఆ తర్వాత 10 ఎకరాలకు పరిమితం చేయాలనే ప్రతిపాదనలు ఎక్కువగా వచ్చినాయి. కేబినెట్ సబ్ కమిటీ చేసినటువంటి ప్రపోజల్పై సీఎం రేవంత్ రెడ్డితో చర్చించాక దీన్ని ఫైనల్ చేసి ఆ తర్వాత మంత్రివర్గ సమావేశంలో ఫైనల్ నిర్ణయం తీసుకోనున్నారు. నిబంధనలు అమలు చేస్తే సరాసరి గతంలో ఇచ్చినంతనే 7,500 కోట్ల రూపాయలు అవుతాయని సెక్రటేరియట్లో ఉన్నతాధికారి చెప్పడం జరిగింది. ఈసారి వ్యవసాయేతర భూములకు ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు భరోసా ఇవ్వకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. నాన్ అగ్రికల్చరల్ భూములకు ధరణి సాగుపట్టా భూముల లిస్టులో నుంచి తీసేస్తుంది. ఇలా కనీసం 20 లక్షల ఎకరాలు తీసేసే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది.
దీంతో దాదాపు 1500 కోట్ల రూపాయలు దుబారా ఖర్చు తగ్గే అవకాశం ఉంది. ఇక rythubandhu ప్రారంభం నుంచి గత వానాకాలం సీజన్ వరకు దాదాపుగా 73,000 కోట్ల రూపాయల పంట పెట్టుబడి సాయం కింద అందించారు. కానీ సాగులో లేనటువంటి రాళ్ళు రప్పలు గుట్టలకు, వెంచర్లకు, ఇండ్లకు, హైవేలకు, రోడ్లకు, ఇతరత్రా వాటికి ఏకంగా 25,000 కోట్ల రూపాయలు చెల్లించినట్లు ప్రభుత్వం గుర్తించింది. అంటే ఏడాదికి యావరేజ్గా తీసుకుంటే రెండు సీజన్లలో కలిపి 3,000 కోట్ల రూపాయల దుబారా ఖర్చు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. సాగులో లేనటువంటి భూములకు rythubandhu ఇవ్వడంతో ప్రభుత్వం అసలు లక్ష్యం నెరవేరలేదు. rythu bharosa అనేది కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఇస్తే rythu bharosa యొక్క లక్ష్యం నెరవేరినట్లు అవుతుంది. కానీ వందల ఎకరాలు వెంచర్లు, రోడ్లకు, గుట్టలకు, సాగు చేయనటువంటి భూములకు కూడా గత ప్రభుత్వం rythubandhuను అందించి వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసినట్లుగా గుర్తించడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాకుండా కేవలం పంట సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సాయం అందివ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ పంట పెట్టుబడి సాయాన్ని, rythu bharosa పథకాన్ని వచ్చే దసరా నుంచి ప్రారంభించి రైతుల అకౌంట్లలో rythu bharosa నిధులను జమ చేయనుంది ప్రభుత్వం. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.